20 కిలోలు ఇసరాలని ఆశిస్తూ, అంటే ఇంకా ఇంకా ఇది యాక్చువల్గా నాగరాజు ఆస్ట్రేలియా లాస్ట్ మీట్ మేమంతా ఆశిస్తున్నాం. Pole vault, pole vault ఏది? Run fast. Okay, good.
ఏంటి?
సో ఇంకా ఎత్తుల ఎదగాలని, ఇంకా మంచి మెడల్స్ తీసుకురావాలని, ఇది not only to Chirala, Andhra Pradesh స్టేట్కి, ఈవెన్ ఇండియాకి కూడా గర్వకారణం. చాలా మంది ఏంటంటే పెద్ద పెద్ద ప్లేసుల నుంచి పెద్ద పెద్ద ప్లేయర్స్ పుట్టుకొస్తారు. వాళ్ళకి ఏంటంటే చాలా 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 అవకాశాలు ఉంటాయి, ఎంకరేజ్మెంట్ ఉంటుంది, స్పాన్సర్షిప్స్ ఉంటాయి. ఒక చిన్న సాధారణ ఫ్యామిలీలో నాగరాజు, లాస్ట్ టైం మీకు గుర్తుందో లేదో, కళ్ళు నీళ్ళు పెట్టుకున్నారు. ఎంతమంది గుర్తున్నారు?
గుర్తుంది.
సరేనా? సో ఒక చిన్న ఫ్యామిలీ నుంచి, ఇంకోటి ఏంటంటే చిన్న ప్లేస్ నుంచి వచ్చారంటే మనకు చాలా సులభంగా వస్తుంది. ఇంకో మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే, మేము టోర్నమెంట్స్లో, పెద్ద పెద్ద టోర్నమెంట్స్కి వెళ్ళాము. మేము గమనించిన విపరీతమైన రాజకీయాలు, విపరీతం. అవన్నీ అధిగమించి వీళ్ళు చీరాలనే చిన్న స్టేషన్, చిన్న ప్లేస్ నుంచి మన చీరాల పేరు నిలబెట్టారు, స్టేట్ పేరు నిలబెట్టారు, South district, South India plus national, Indian అన్ని నేను నాకు అభినందిస్తూ, ఇంకా ఇంకా చాలా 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 ఉన్నత స్థాయికి పోవాలని ఆశిస్తూ, హోల్ హార్టెడ్గా wish you all the best and all the best for your future and okay.
మీరు.